దేవుని బిడ్డలారా, ప్రియ సహోదరి సహోదరులారా, మీకందరికీ నా వందనములు. ఈరోజు అంశము సూర్యుని వలె తేజరిల్లాలంటే. యెహోవాను ప్రేమించువారు ఉదయించు సూర్యుని వలె బలముగా ఉందురు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు మనము ఒక గొప్ప వాగ్దాన వాక్యాన్ని ధ్యానించబోతున్నాం. న్యాయాధిపతుల గ్రంథము ఐదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము ఇలా చెబుతుంది: యెహోవా, నీ శత్రువులందరూ ఇలాగే నశించురుగాక, అయితే ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె ఉందురు. ప్రియులారా, ఇది కేవలము ఒక వాక్యము కాదు. ఇది దేవుని ప్రేమించే వారికి ఇవ్వబడిన శక్తివంతమైన గొప్ప వాగ్దానం. ఈ వాక్యాన్ని లోతుగా ధ్యానించి మన జీవితాలకు ఎలా వర్తింపజేసుకోవాలో ఈరోజు మనము తెలుసుకుందాము. ఈ వాక్యము దెబోరా మరియు బారాకు గెలుపు గీతంలో ఒక భాగము. ఇజ్రాయేలీయులు శత్రువుల చేత బాధపడుతున్నారు. వారు యెహోవాను పిలిచారు. దేవుడు దెబోరా ద్వారా వారిని విడిపించాడు. శత్రువులు ఓడిపోయారు. విజయం తర్వాత దెబోరా ఈ గీతాన్ని పాడింది. ఈ గీతములో చివరి మాట, యెహోవాను ప్రేమించు వారు ఉదయించు సూర్యుని వలె బలంగా వెలుగుతారు. అంటే దేవునితో నడిచే వారిని ఎవరు కూడా ఆపలేరు. ప్రియులారా, ఉదయించు సూర్యుని వలె అంటే ఏమిటంటే, సూర్యుడు ఉదయించినప్పుడు ఏమి జరుగుతుంది? చీకటి తొలగిపోతుంది కదా, వెలుగు వ్యాపిస్తుంది, బలం క్రమంగా పెరుగుతుంది, ప్రపంచాన్ని జీవింపజేస్తుంది. అలాగే యెహోవాను ప్రేమించే వారి జీవితాల్లో భయపు చీకటి తొలగిపోతుంది, నిరాశ వెలుగులోకి మారుతుంది, బలహీనత శక్తిగా మారుతుంది, వారి జీవితం ఇతరులకు ఆశగా మారుతుంది. సూర్యుడు ఒక్కసారిగా పూర్తిగా ప్రకాశించడు, క్రమక్రమంగా బలంగా ప్రకాశిస్తాడు. అలాగే దేవుడు కూడా మనలను రోజురోజుకు బలపరుస్తూ నడిపిస్తాడు. ప్రియులారా, బలముతో ఉండుదురు అంటే ఏమిటంటే, ఈ బలము శరీర బలం మాత్రమే కాదు, ఆత్మీయక బలము, మనుషుకు ధైర్యము, విశ్వాసంలో స్థిరత్వం. యెషయా నలభై ముప్పై ఒకటి చెబుతుంది, యెహోవా యందు ఆశ ఉంచువారు నూతన బలము పొందుదురు. ప్రియులారా, మీరు బలహీనంగా అనిపిస్తున్నారా? పోరాటాల్లో అలసిపోయి ఉంటున్నారా? ఈ వాక్యము మీకోసమే. దేవునిని ప్రేమించే వారికి బలం తగ్గదు, పెరుగుతూనే ఉంటుంది. యెహోవాను ప్రేమించువారు అంటే ఎవరంటే, దేవుణ్ణి ప్రేమించడం అంటే ఆయన వాక్యాన్ని ప్రేమించడం, ఆయన చిత్తానికి లోబడడం, కష్టాల్లోనూ ఆయనను విడిచిపెట్టకపోవడం, పాపాన్ని ద్వేషించడం, ప్రార్థనలో నిలకడగా ఉండడం. యోహాను పద్నాలుగు పదిహేను ఈ విధంగా చెబుతుంది, నువ్వు నన్ను ప్రేమిస్తే నా ఆజ్ఞ.